Audio Jungle.
Andhra Pradesh high court వారి యొక్క ఆదేశానుసారం ప్రకారం స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆదేశాలతో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ యొక్క సౌజన్యంతో ఈ రోజున ఈ ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన కలిగించడానికి, మాదక ద్రవ్యాల యొక్క వినియోగం గురించి, వాటి యొక్క నష్టాల గురించి తెలియజేయవలసిందిగా మా మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆళ్లగడ్డ వారికి ఆదేశాలు రావడం జరిగింది. ఆ సదుద్దేశంతో ఈ రోజున ఈ ర్యాలీ నిర్వహించాం. ప్రజల్లోకి బాగా అవగాహన తీసుకెళ్ళడానికి, అంటే మత్తు పదార్థాలకి బాగా యువత బానిస అవుతుంది. అన్లెస్ మనం ప్రతి ఒక్కళ్ళము, తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, బంధువులు కానివ్వండి, పబ్లిక్లోంచి మనం చేసుకున్న చట్టాలు మనకి కానీ మనం ఇంప్లిమెంట్ చేయకపోతే వీటిని అరికట్టడం చాలా కష్టమవుతుందనే ఉద్దేశంతో ప్రజల్లో అవగాహన కలిగించడానికి మరి ముఖ్యంగా ఈ రకమైనటువంటి ర్యాలీస్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఉన్న చట్టాలని సద్వినియోగం చేసి మనంతటికి మన ప్రతి ఒక్కరూ కూడా మన బాధ్యతగా స్వీకరించి ఈ మాదక ద్రవ్యాల్ని అరికట్టాలి. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే హెల్మెట్ ప్రతి స్టూడెంట్ కంపల్సరీగా టూ వీలర్ ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ హెల్మెట్ ధరించినట్టయితే మనం చాలా వరకు ప్రమాదాలను నివారించడం జరుగుతుంది. నివారణ ద్వారా ఏదైనా సాధ్యమవుతుంది. Prevention is better than cure అన్నారు. కాబట్టి ప్రజల్లో అవగాహన తెలియజేయడం కోసం ఈ రోజున న్యాయమూర్తులైన ఆళ్లగడ్డ న్యాయమూర్తులైనటువంటి అందరం కలిసి ఇదే రకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో అంతా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఈ యొక్క మాదక ద్రవ్యాలను నిషేధించాలని చెప్పి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.